వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల ఒకటవ తారీఖున ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తూ ఉన్నటువంటి కుజగ్రహము మేషరాశి యందు ఒక నెలన్నర రోజుల పాటు, మాసం మాసార్ధత కుజ అన్నారు శాస్త్రమందు, అనగా జూన్ ఒకటవ తారీఖు లగాయతు జూలై పన్నెండవ తారీఖు వరకు కూడా మేషరాశి యందు తన యొక్క స్వక్షేత్రంలో కుజుడు సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇప్పుడు మీనరాశిలో రాహుతో కలిసి ఉన్నటువంటి కుజుడు మరి జూన్ ఒకటవ తారీఖున ఆయన స్వక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు చాలా రకాలైనటువంటి విషయాలు ప్రభావితమవుతాయి. ప్రత్యేకించి రవికుజులిద్దరూ కూడా రాజకీయ సంబంధమైనటువంటి గ్రహాలు. మరి ఆ కుజుడు స్వక్షేత్రంలోకి వెళ్ళడం, ఆ కుజగ్రహం యొక్క మార్పు ద్వారా దేశ, రాష్ట్ర లేదా ప్రాంత భౌగోళిక పరిస్థితుల్లో వ్యత్యాసాలు, భూమికి సంబంధించినటువంటి విలువలు పెరుగుతూ ఉండడం, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా అభివృద్ధిలో ఉండడం, అలాగే స్థిరమైనటువంటి ప్రభుత్వాలు ఏర్పడడానికి లేదా ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఇబ్బందులు అవకతవకలు తగ్గుముఖం పట్టడానికి, సుస్థిరమైనటువంటి స్థిర చరాస్తుల తాలూకు విక్రయాలు కొనుగోలులు పెరగడానికి, ఇలా చాలా రకాలైనటువంటి వాటి మీద కుజుడు తన యొక్క ప్రభావాన్ని చూపుతారు. తూర్పు భాగంలో భారతదేశంలో కుజగ్రహం తన యొక్క ఫలితాన్ని ప్రత్యేకంగా ఇస్తారు. అక్కడ భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోవడాలు, సరిహద్దు వివాదాలు, అణ్వాయుధాలు, అస్త్రశస్త్రాలు, సైనికులు, ఇలా వీటికి సంబంధించినటువంటి, అలాగే ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఏదైనా రక్షణ శాఖ యొక్క అవసరం అధికంగా ఏర్పడుతూ ఉండడం, గొడవలు, తగాదాలు, ఇటువంటివన్నిటికీ కూడా కుజుడు కారణమవుతారు. కాబట్టి జూన్ ఒకటిన మారేటువంటి కుజుడు ఇలా భౌగోళిక లేకపోతే ఈ పరిస్థితులపై ప్రభావాన్ని చూపించడమే కాక ద్వాదశ రాశుల వారికి కూడా కుజుడు తన యొక్క ప్రత్యేకమైనటువంటి ఫలితాలను ఇస్తారు. కుజుడు చాలా గొప్ప గ్రహం జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా. ఆయన నవగ్రహాలలో సర్వసైన్యాధ్యక్షుడిగా ఉండేటువంటి స్థానం. ఆయన గనక అనుకూలత ఇవ్వగలిగితే దేన్నైనా సరే సాధించగలము అనేటువంటి ధైర్యము, సత్తువ ఆయన సహజంగా సహజ భావానికి అనగా తృతీయ భావానికి కారకత్వాన్ని వహిస్తూ కుజుడు కారకత్వాన్ని ఇచ్చేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఉంటాయి. సత్వ, భూ, ప్రాకార, రోగ, వ్రణ, సాహస శస్త్రాగ్ని, సందర్శనోత్పాటన భ్రాతృకారకుడు కుజుడు. ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండి త్వరితగతిన బయటపడాలి అన్నా, లేదా శస్త్రచికిత్సలు అటువంటి వాటి నుండి బయటపడాలి అన్నా, లేదా అటువంటి పరిస్థితులు రాకుండా మిమ్మల్ని బయట వేయాలన్నా, ఇలా ఏదైనా సరే కుజుడు కారణమవుతారు. శరీరంలో సత్తువకి, అలాగే ఎముకల మధ్యలో ఉండేటువంటి స్థానానికి, రక్త కణాలు అధికంగా ఉండడానికి, అధిక రక్తపోటుకి, వీటన్నిటికీ కూడా కుజుడే కారకత్వాన్ని వహిస్తూ ఉంటారు. బట్ అటువంటి గ్రహం మారినప్పుడు దాదాపుగా ఒక నెల పన్నెండు రోజుల పాటు జూన్ నెల ఒకటిన మారినటువంటి కుజుడు జూలై నెల పన్నెండవ తారీఖు వరకు మేషంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ద్వాదశ రాశుల వారికి మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసు. వృశ్చిక రాశి వారి యొక్క స్థితిగతులను చూసినప్పుడు వృశ్చిక రాశి వారికి షష్ఠకుజుడు. ఇప్పుడిప్పుడే ఈ రాశి కొంత బాగుపడుతూ ఉన్నది. మొన్నటి వరకు ఏలినాటి శని ఏలినాటి శని అయిపోయినా కూడా వృశ్చికం అంత బాగుపడ్డటువంటి రాశి ఏం కాదు. దానికి ఉండే సమస్యలు ఆ రాశికి ఉండేటువంటి వారికి చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు మన గురుబలం రావడము, రవి మార్పు, కుజుడు మార్పు, ఇప్పటికే అర్ధాష్టమ శని దోషం ఉన్నది. అయినప్పటికీ ఎప్పుడైతే కుజుడు ఆరవ స్థానానికి వెళ్ళి సప్తమ స్థానంలో గురుడు ఉన్నారో అది విశేషమైనటువంటి యోగ కాలంగా చెప్పచ్చు. ఈ కాలాన్ని ఈ రాశి వారందరూ తప్పనిసరిగా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే షష్ఠ స్థానమందు కుజుడు ఉండడం వల్ల ఏ రకమైనటువంటి సమస్య రానివ్వండి, ఆయన త్వరితగతిన దాని నుండి బయటపడేలా చేస్తారు. ఉదాహరణకి గతంలో విపరీతమైనటువంటి అనారోగ్య సమస్యలుండి ఏదైనా శస్త్రచికిత్సలు జరిగితే వాటి నుండి త్వరితగతిన కుజుడు బయటపడేలా చేస్తారు, రికవరీ రేటు పెంచుతారు. అలాగే ఏదైనా రుణబాధలు ఉంటే ఆ రుణబాధలను తగ్గించేటువంటి విధంగా కుజుడు తన యొక్క ఫలితాన్ని ఇస్తారు. అలాగే ఏదైనా శత్రుబాధలు ఉంటే ఆ శత్రువుల యొక్క బారి నుండి, వారు రహస్య శత్రువులైనా నేరుగా కనబడుతూ ఉన్నటువంటి బహిర్గతమైనటువంటి శత్రువులైనా సరే వారి యొక్క ఇబ్బందుల నుండి కుజుడు బయటపడేస్తారు. అంత గొప్ప గ్రహం. అంతేగాక అంతేగాక వస్త్రలాభో ధాన్యలాభ ధనలాభ యశస్తద మనోల్లాస ధర్మసిద్ధి అన్నారు. మానసిక ఉల్లాసానికి కారణం ఎప్పుడూ ఏదో కోల్పోయిన వాళ్ళలాగా బాధపడుతూ ఉండేటువంటి వృశ్చిక రాశి వారు కొంత ఉత్సాహంగా ఉంటారు. అలాగే వారు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా సాగుతూ ఉంటాయి. ప్రత్యేకించి ఏదైతే ఈ ఉత్సాహం అనేటువంటిది పెరుగుతుందో సంతోషము, అభివృద్ధి, ఆనందం ఇవన్నీ కూడా ఆ రాశి వారికి వస్తూ ఉంటాయి. ఇలా చూసుకున్నప్పుడు ఈ షష్ఠకుజుడు సప్తమ గురుడు చాలా అద్భుతమైనటువంటి కాలం ఇది. జూలై పన్నెండవ తారీఖు వరకు ఉంటుంది కాబట్టి జూన్ ఒకటి నుండి జూలై పన్నెండు వరకు ఇది ఒక స్వర్ణయుగంగా చెప్పచ్చు. అంత అత్యద్భుతంగా ఉంటుంది కాలం.